ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారు కదూ? మనం ఎప్పటికీ క్షేమంగానే ఉంటాం. కారణం, మనం ఆరాధించే దేవుడు క్షేమాధారుడైన దేవుడు కదా. మంచిది. ప్రతిరోజు ఉదయం 5 గంటలకి షార్ట్ మెసేజ్ అప్లోడ్ చేయబడుతుంది కదూ. మీలో అనేక మంది ఈ వాక్యం విని ఆశీర్వదించబడ్డామని తెలియచేస్తూ అనేకులకు ఈ సందేశాన్ని మీరందరూ షేర్ చేస్తున్నారు కదూ. మీ అందరికీ నా నిండు మనసుతో నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. అనేక మంది బిడ్డలు ఈ వాక్యం ద్వారా మేము ఆదరించబడుతున్నాం. ఈ దినమంతటికీ కావలసిన ఆత్మ సంబంధమైన బలం, ఆదరణ, ఓదార్పు మేము పొందుకుంటున్నాం అని ఎంతోమంది మాకింకా ప్రోత్సాహాన్ని ఇచ్చే మెసేజ్లు, ఫోన్ కాల్స్ తెలియచేస్తూ మీ కృతజ్ఞత తెలియచేస్తున్నారు. Thank you. ఒక మాట, నీ ప్రార్థనా జీవితం ఎలా ఉంది? కనీసం ఒక అర్ధగంట అయినా అరుణోదయపు దినాన ప్రభు సన్నిధిలో లేచి ప్రార్థన చేసుకోగలిగారా? ఒకవేళ ప్రార్థన చేసుకోకపోతే పడిపోయిన మీ ప్రార్థన బలిపీఠాన్ని మరలా తిరిగి ఏదైనా ఎందుకు కట్టుకోకూడదు? మన కుటుంబాలకు, మన సంఘాలకు ఓ బలమైన ప్రార్థన ఆయుధాలుగా మనం మార్చబడదాం. మంచిది. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుదాం. నేను ఇప్పుడు చెప్పబోయే ఆ ఘటన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంతట్లోనే గుండెలు పిండే ఒక విషాదకరమైనటువంటి ఘటన. కొన్నిసార్లు మన చెవులతో కొన్ని దుర్వార్తలు వింటాం. మన కళ్ళు అవి నిజమేనన్నట్లుగా మన కళ్ళు చూస్తాయి. మనం ఆరాధించే దేవుడు మన విశ్వసించలేని, మన కళ్ళు నమ్మలేని ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంతటిలోనే గుండెలు పిండే ఒక విషాదకరమైనటువంటి సంగతి. నీవు ఆరాధించే నీ దేవుడు ఎవరో తెలుసా? నీవు వినే విషాదకరమైన వార్తల్నే రాగల కాలంలో వినోదాలుగా దేవుడు మారుస్తాడు. గుండెలు పిండే ఆ సంగతులే హృదయం ఉప్పొంగేటట్లుగా ఓ మహిమ కలిగిన కార్యం చేస్తాడు.
ఏ వార్త విని నువ్వు కూలిపోయావో, మన తెలుగు భాషలో అంటారు కదా, ఆ మాట విని కుసాలన కూలిపోయానయ్యా అని. ఏ వార్త విని నువ్వు కూలిపోయావో ఆ వ్యక్తులను గూర్చిన వార్త విని గంతులు వేసేటట్లుగా నా దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. ఇంతకీ వారు విన్న విషాదకర వార్త ఏంటి? ఆ విషాదకరమైన వార్తనే వినోదాల వార్తగా దేవుడు ఎలా మార్చాడు చూడండి. ఆదికాండం 37వ అధ్యాయం 33వ వచనం నుంచి 35వ వచనం వరకు.
అతడు దానిని గుర్తుపట్టి,
అతడు దానిని గుర్తుపట్టి, ఈ అంగీ నా కుమారునిదే,
ఈ అంగి దుష్టమృగము వానిని తినివేసెను,
దుష్టమృగము వాణ్ణి తినివేసెను,
యోసేపు నిశ్చయముగా చీల్చబడెననెను.
యోసేపు నిశ్చయంగా చేల్చబడెను.
యాకోబు తన బట్టలు చింపుకొని
యాకోబు తన బట్టలు చింపుకుని
తన నడుమున గోనెపట్ట కట్టుకొని
తన నడుమునకు గోనెపట్ట కట్టుకుని
అనేక దినములు తన కుమారు నిమిత్తము అంగలార్చుచుండగా,
అనేక దినములు తన కుమారుని గూర్చి అంగలార్చుచుండగా
అతని కుమారులందరూ అతని కుమార్తెలందరూ అతనిని ఓదార్చుటకు ప్రయత్నం చేసిరి.
ఓదార్చుటకు ప్రయత్నము చేసిరి.
అయితే అతడు ఓదార్పు పొందనొల్లక,
అయితే అతడు ఓదార్పు పొందనొల్లక, నేను అంగలార్చుచు
నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని యొద్దకు వెళ్ళెదనని చెప్పి
మృతుల లోకమునకు నా కుమారుని యొద్దకు వెళ్ళిదనని చెప్పి
అతని తండ్రి అతని కోసము ఏడ్చెను.
అతని తండ్రి అతని కోసరము ఏడ్చెను. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంతటిలో ఒక ఆదర్శవంతమైన తండ్రి, ఒక విధేయత కలిగిన కుమారుడు ఎవరయ్యా అనే లేఖనాల్లో చూస్తే అబ్రహాము ఇస్సాకుల తర్వాత యాకోబు యోసేపులే. యాకోబు యొక్క ప్రాణం యోసేపుతో పెనవేయబడింది. యోసేపును యాకోబు ఎంత ప్రేమించాడో నా నోటి మాటలతో చెప్పలేను. చిన్నతనంలో యోసేపు తల్లిని పోగొట్టుకుంటే యాకోబే యోసేపు జీవితంలో తల్లిగా తండ్రిగా మారిపోయి తన బ్రతుకులో తానే సమస్తమై ఉండి ప్రేమను పంచుతూ ఉండేవాడు. వాళ్ళ బంధం అంత అన్యోన్య బంధంగా సాగిపోతూ ఉంటుండగా ఒకరోజు యాకోబుకు పుట్టినటువంటి 10 మంది కుమారులు పరిగెత్తుకుంటూ వచ్చి ఒకప్పుడు యోసేపు ధరించిన ఆ అంగీని రక్తపు మడుగులతో చూపిస్తూ, నానా, ఈ అంగీ యోసేపుదేమో గుర్తుపట్టు, రక్తపు మడుగులతో ఉన్న ఆ అంగీని చూపిస్తూ, నానా, యోసేపును అడవి మృగాలు చీల్చేశాయి, ఇదిగో రక్తపు మడుగులో ఈ అంగీని మేము కనుగొన్నామని ఆ తండ్రికి అంగీని చూపిస్తూ ఉంటే గుండె లవిసేలాగా యోసేపు ఏడుస్తున్నాడు. తన చెవులతో వింటున్న వార్త యోసేపు చనిపోయాడని.
దానికి నిర్ధారణగా తన కళ్ళ ముందున్న అంగి రక్తపు మడుగులతో కనబడుతూ ఉంది. నేను ఇక్కడ మీతో పంచుకునే మాట, తన చెవులతో విన్న వార్త యోసేపు చనిపోయాడని, తన కళ్ళతో చూసే దృశ్యం ఇది నిశ్చయం, యోసేపు చనిపోయాడని. ఈ మాట వింటున్న దేవుని బిడ్డలారా, నువ్వు అమితంగా ప్రేమించే నీ పిల్లలు, వాళ్ళను గూర్చి ప్రతిరోజు నీ చెవులతో గుండెలు పిండే వార్తలు వింటున్నావా? చెవులతో గుండెలు పిండే వార్తలు వినటం మాత్రమే కాదు, నీ కళ్ళతో చూసే కొన్ని దృశ్యాలు కూడా వారు చెడిపోయారు, వారు పాడైపోయారు, ఇంకెందుకు వాళ్ళు జీవితంలో ఉపయోగపడరు, వాళ్ళ జీవితం సమాధి అయిపోయింది అన్నట్లుగా నీ చెవులతో నీ పిల్లను గూర్చే, నీ చెవులతో నీ పిల్లలను గూర్చి వినే వార్తలు విషాదకర వార్తలా? భయపడకో, నీ దేవుడు ఎవరో తెలుసా? ఆ విషాదకరమైన వార్తలనే వినోదాల వార్తలుగా దేవుడు మార్చగలుగుతాడు. ఒకవేళ నీ జీవితంలో నీ కళ్ళ ముందు కనపడేవన్నీ ఇక అయిపోయిందిరా నీ పని, నీకు మరో జీవితం లేదు, నీ జీవితం సమాధి చేయబట్టమే, నీకు మరో అవకాశం లేదని నీ కళ్ళ ముందు కనపడే దృశ్యాలు, నీ చెవులకు వినబడేటువంటి వార్తలు గుండెలను పిండేసేటట్లుగా ఉన్నాయా? వాడేదో గొప్ప ప్రయోజకుడు అవుతాడు అని వాడిని ఇంజనీరింగ్లో జాయిన్ చేస్తే వాడు స్మోకింగ్కి అలవాటు పడ్డాడు అనే వార్తలు నువ్వు వింటున్నావు కదా. వాడు త్రాగుబోతుగా బ్రతుకుతున్నాడు అన్న వార్తలు నువ్వు వింటున్నావు కదా. ఈ మధ్య దారి తప్పి కూడా ఎవరితోనో తిరుగుతున్నాడు అన్న వార్తలు కుమార్తెను గురించి నువ్వు వింటున్నావు కదూ. చూడు, యాకోబు తన చెవులతో యోసేపు మరణించాడు అన్న ఆ మరణ వార్త తన చెవులతో వింటున్నాడు, తన కళ్ళతో చూస్తున్నాడు. దరిదాపుగా ఆ ఏడ్పుతో, నా యోసేపు చనిపోయాడు, నా యోసేపు నేను చూడలేను, ఇక మృతుల లోకంలోనే నేను చూస్తాను, కాబట్టి నేను చనిపోతే బాగుండు అని తను విన్న వార్తను బట్టి, తను చూసిన సమాచారాన్ని బట్టి నేను చనిపోతే బాగుండు అని యాకోబు దుఃఖాక్రాంతుడై ఏడుస్తున్నాడు. బాధాకరమైన సంగతి ఏంటో తెలుసా? 22 సంవత్సరాల పాటు ఆ యోసేపును గురించి యాకోబు ఏడ్చాడు, ఏడ్చాడు, ఏడ్చాడు. అద్భుతం. 22 సంవత్సరాల తర్వాత అదే 10 మంది అన్నలు యాకోబు దగ్గరకు వచ్చి ఏమని చెప్తున్నారో తెలుసా? చూడండి అన్నమాట. ఆదికాండం 45వ అధ్యాయం 25వ వచనం నుండి 28వ వచనం వరకు.
వారు ఐగుప్తు నుండి బయలుదేరి
వారు ఐగుప్తు నుండి బయలుదేరి
కనాను దేశమునకు తన తండ్రి అయిన యాకోబునొద్దకు వచ్చి,
కనాను దేశమునకు తన తండ్రి అయిన యాకోబు నొద్దకు వచ్చి
యోసేపు ఇంకా బ్రతికియుండి
యోసేపు ఇంకా బ్రతికియుండి
ఐగుప్తు దేశమంతటిని ఏలుచున్నాడని
ఐగుప్తు దేశమంతటిని ఏలుచున్నాడని అతనికి తెలియజేసిరి.
అతనికి తెలియజేసిరి. అయితే అతడు వారి మాట నమ్మలేదు.
అయితే అతడు వారి మాట నమ్మలేదు.
అతడు నిశ్చేష్టుడాయెను.
అతడు నిశ్చేష్టుడాయెను.
అప్పుడు వారు యోసేపు తమతో చెప్పిన మాటలన్నిటినీ అతనితో చెప్పిరి.
అతనితో చెప్పిరి.
అతడు తన్ను ఎక్కించుకొని పోవుటకు
అతడు తన్ను ఎక్కించుకొని పోవుటకు
యోసేపు పంపిన బండ్లు చూచినప్పుడు
యోసేపు బండ్లు చూచినప్పుడు
వారి తండ్రి అయిన యాకోబు ప్రాణము తెప్పరిల్లెను.
యాకోబు ప్రాణము తెప్పరిల్లెను.
అప్పుడు ఇశ్రాయేలు,
అప్పుడు ఇశ్రాయేలు అంటున్నాడు, ఇంతే చాలును,
ఇంతే చాలును, నా కుమారుడైన యోసేపు
నా కుమారుడైన యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడు, నేను చావక మునుపు వెళ్ళి.
ఇంకా బ్రతికి ఉన్నాడు, నేను చావక మునుపు వెళ్ళి అతని చూచెదనని చెప్పెను.
ఆమేన్, హల్లెలూయా. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, యోసేపును గూర్చి ఒక వార్త విన్నాడు ఒకప్పుడు. ఏమని? యోసేపు చనిపోయాడు అన్న వార్త. యోసేపును గూర్చి ఒక వార్త కళ్ళతో చూస్తున్నాడు. ఏమని? ఖడ్గమృగం చేత చీల్చబడ్డాడని ఆ రక్తపు మరకలతో ఉన్న అంగీని చూశాడు. ఏ కొడుకు చనిపోయాడు అన్న వార్త విన్నాడో అదే చెవులతో ఆ కొడుకు చక్రవర్తి అయ్యాడు అన్న వార్త వింటున్నాడు ఇక్కడ. ఈ మాట వింటున్న చెల్లి, తల్లి, పిల్లలను గూర్చి ఏడుస్తున్న ఓ తండ్రి, నా పిల్లలు పాపం చేత అపరాధం చేత చచ్చిపోయారు అని ఏడుస్తున్నావా? నా కళ్ళ ముందు నిష్ప్రయోజకులైపోయారు ఏడుస్తున్నావా? వాడు తాగుబోతోడైపోయాడు కన్నీళ్లు గారుస్తున్నావా? అయ్యో ఈ భర్త ఏంటి ఎట్లా అయిపోయాడు, దివారాత్రులు గుండెలవిసేలాగా ఏడుస్తున్నావా? ఏ భర్తను గూర్చి విషాదకరమైన వార్తలు విన్నావో అదే భర్తను గూర్చి వినోదాల వార్త నా దేవుడు వినిపించబోతూ ఉన్నాడు. విచిత్రం, యోసేపు బ్రతికే ఉన్నాడు, చక్రవర్తి అయ్యాడు అన్న వార్త విని యాకోబు గంతులు వేసాడు అని రాయలేదు. యాకోబు ఆ మాట విని వారి మాట నమ్మలేదు. యోసేపు బ్రతికే ఉన్నాడని వాళ్ళు చెప్తున్నారు. విచిత్రం చూసారా? ఆ మాట చెప్తా ఉంటే యాకోబు వారి మాట నమ్మలేదు. ఈ మాట వింటున్న దేవుని బిడ్డలారా, విశ్వసించు, కొంచెం కాలం ఓపిక పట్టు, కొంచెం కాలం ఓపిక పట్టు, నమ్మలేని ఆశ్చర్య కార్యాలు దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. నిజంగా ఇది నా జీవితంలోనే జరిగిందా? నా పిల్లల జీవితంలోనే జరిగిందా? నా పిల్లలేనా ఈ స్థితిలో ఉంది? దేవా, నా కూతురేనా ఈ స్థితిలో ఉంది?
నా కొడుకైనా ఈ ఘనంగా ఊరేగించబడుతుందని నమ్మలేని అద్భుతాన్ని దేవుడు నీ జీవితంలో జరిగించబోతూ ఉన్నాడు. వాక్యం ఉంటుంది, నమ్మలేకపోవటమే కాదు, యాకోబు తన కళ్ళ ముందు కనపడుతున్నాయి. కొడుకులు అంటున్నారు, నాన్న ఈ బండి ఉందే గుర్రపు బండి, ఇది యోసేపు పంపించింది నాన్న. ఈ తినుబండరాలు ఆహార పదార్థాలు ఉన్నాయే, ఇవన్నీ నీ ప్రాణంతో పెనవేయబడిన యోసేపు ఉన్నాడే, యోసేపు పంపించినవి నాన్న. యాకోబు అంటాడు, యోసేపు చనిపోలేదా? వాళ్ళు అంటారు, చనిపోలేదు నాన్న, చక్రవర్తి అయ్యాడు. ఏ చెవులు విషాదకర వార్తలు విన్నాయో అవే చెవులు వినోదాల వార్తలు వింటున్నాయి. ఏ కళ్ళు రక్తపు మరకలు చూశాయో అవే కళ్ళు ఆశీర్వాదపు ఆనవాళ్లు చూస్తూ ఉన్నాయి. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీ చుట్టూతా నీ చెవులతో వినే వార్తలు గుండెలు పిండేస్తున్నాయా? నీ కుటుంబంలో జరిగేటువంటి కొన్ని సంభవాలు నీ కళ్ళ ఎదుట కుటుంబం నట్టేట మునిగిపోయినట్లుగా హృదయాలు కదిలిపోతున్నాయా? కొంచెం కాలం ఓపిక పట్టు, కొంచెం కాలం ఓపిక పట్టు. ఏ పిల్లలను చూసి గుండెలు అవిసేలాగా ఏడ్చావో అవే పిల్లలను బట్టి గుండెలు ఉప్పొంగేటట్లుగా దేవుడు కార్యం చేయబోతున్నాడు. సరే, ఇవన్నీ చూసిన తర్వాత యాకోబుకి కాస్తంత నమ్మకం కుదిరినా అవునో కాదో అన్నట్లుగా, సరే కుమారుడు రమ్మన్నాడు కదా, వెళ్దామా వద్దా అని అనుకుంటూ సందిగ్ధంలో ఉన్న ఆ దినాల్లో బైబిల్లో మనం చూస్తాం, యాకోబు ఆ వార్త విని బెయేర్షెబాలో దేవుని సన్నిధిలో బలిపీఠం కట్టాడు. దేవా, నా కొడుకు బ్రతికే ఉన్నాడట, నా కొడుకును బ్రతికించి భాగ్యవంతుడిగా మార్చిన నీకు కృతజ్ఞతలు అని బలిపీఠం కట్టి బలులర్పిస్తున్న ఆ వేళ బైబిల్లో రాయబడిన మాట, ఆ రాత్రి వేళ దర్శనమందు యాకోబునకు దేవుడైన యెహోవా ప్రత్యక్షమై అంటున్నాడు, యాకోబు, యాకోబు, ఐగుప్తు దేశానికి వెళ్ళటానికి భయపడుకో. యోసేపు బ్రతికున్నాడో లేదో సందిగ్ధంలో ఉన్నావు కదా, కాస్త భయపడుకో. యాకోబు భయపడకు, యోసేపు బ్రతికే ఉన్నాడు. బ్రతికుండటం మాత్రమే కాదు, నీ యోసేపుని నేను భాగ్యవంతుడిగా చేశాను. ఇప్పుడు యాకోబు అని ఉండొచ్చు, ప్రభా ప్రభా, మరి యోసేపు నా దగ్గర నుంచి వెళ్ళిపోయి 22 సంవత్సరాలు అవుతుంది కదయ్యా. 22 సంవత్సరాల్లో నేను కనీసం వాడిని వెతకటానికి వెళ్ళలేదు కదయ్యా, ఇప్పుడు నన్ను చేర్చుకుంటాడో లేదోనయ్యా అన్నట్లుగా యాకోబు భయపడతా ఉంటే, భయపడకు, అతడు నీ ముదుసలి ప్రాయంలో ఒక కొడుకులాగా నిన్ను చూసుకుంటాడు. నువ్వు చిన్నప్పుడు యోసేపుని ఎట్లా చూసుకున్నావో ఆ యోసేపు ఇప్పుడు నిన్ను కొడుకులాగా చూసుకుంటాడు యాకోబు. దేవుని మాట పట్టుకుని యాకోబు ఐగుప్తు దేశానికి బయలుదేరి వెళ్తున్నాడు. బయలుదేరి వెళ్తున్నంతసేపు నా యోసేపు ఎట్లా ఉంటాడో, నా యోసేపు ఎలా రూపురేఖలు మారిపోయి ఉంటాయో, నా యోసేపుని చూడటంతో వాడి మెడ మీద పడాలి, వాడిని ముద్దాడాలి ఆశతో యాకోబు బయలుదేరి వెళ్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటూ చదువుతూ ఉంటే నా గుండెలు పిండబడతా ఉన్నాయి. ఆ తండ్రి కొడుకుల బంధం ఎంత గొప్పదో చూడండి. ఆ తండ్రి కొడుకుల ఆ ఆప్యాయత ఎంత ఉన్నతమైనదో చూడండి. ఈ మాటలు వింటున్న ఓ తండ్రి కుమారులారా, తల్లి కుమార్తెలారా, మీ మధ్యలో అనుబంధాలు ఎట్లా ఉన్నాయి? మీ మధ్యలో ఆప్యాయత అనురాగాలు ఎట్లా ఉన్నాయి? ఒక మెకానికల్ లైఫ్ అనుభవిస్తున్నారా? స్పందన లేని హృదయాలతో ఒకవేళ బ్రతుకుతున్నారా? చూడండి, హృదయాన్ని పిండే రక్తి కట్టించే ఒక అద్భుతమైన సన్నివేశం. యాకోబు ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. నాన్న 22 సంవత్సరాల తర్వాత ఐగుప్తు దేశానికి వచ్చాడు అన్న వార్త యోసేపు తెలుసుకొని నాన్న చూడటానికి వస్తూ ఉన్నాడు. వా, ఆ తండ్రి నల్లంత దూరాన్ని చూశాడు. రైట్.
యోసేపు తన రథము సిద్ధము చేయించి
యోసేపు తన రథములను సిద్ధము చేయించి,
తన తండ్రి అయిన ఇశ్రాయేలును ఎదుర్కొనుటకు గోషెనుకు వెళ్ళి అతనికి కనబడెను.
అబ్బా చూడండి చూడండి, రథాలను సిద్ధం చేసుకొని మా నాన్న వస్తాడు, నేనున్నానని తెలుసుకున్నాడు కదా, నన్ను చూడటానికి వస్తాడు అని రథాలు సిద్ధం చేసుకొని గోషేనుకు వచ్చిన తండ్రిని చూడటానికి వెళ్ళాడు.
అప్పుడతడు
అప్పుడు అతడు అతని మెడ మీద పడి మెడ పట్టుకుని
అతని మెడ మీద పడి అతని మెడ పట్టుకొని ఎంతో ఏడ్చెను.
ఎంతో ఏడ్చెను.
అప్పుడు ఇశ్రాయేలు యోసేపుతో, నీవింకా బ్రతికి ఉన్నావు, నీ ముఖము చూచితిని గనుక
నీ ముఖము చూచి తిని గనుక
నేను ఇకను చనిపోవుదునని చెప్పెను.
చాలు. చూసారా, యోసేపు తన తండ్రి వచ్చాడన్న సంగతి తెలుసుకుని గోషేనుకు వచ్చి బైబిల్లో రాయబడి ఉంటుంది, తండ్రి మెడ మీద పడి ఎంతో ఏడ్చాడట.
యాకోబు తన కళ్ళారా చూస్తూ, నేను చూస్తుంది నిజమేనా? ఈ యాకోబు అనేవాడి కొడుకేనా ఐగుప్తు దేశాన్ని పరిపాలన చేసే చక్రవర్తి అయింది? నా కళ్ళు చూస్తుంది నిజమేనా? నా చెవులు వింటున్న ఈ వార్తలు వాస్తవమేనా? సంభ్రాజ్యంతో కుమారుణ్ణి అట్లాగే చూస్తూ అంటాడు, ఇక నాకు ఇంతే చాలు, ఇక నా బ్రతుకులో నేను అనుభవించాల్సిందంతా అనుభవించాను, చూడాలనుకున్నదంతా నేను చూశాను, ఇంతే చాలు, ఇప్పుడు నేను చనిపోయినా పర్వాలేదు అన్నంత తృప్తి పొందుతున్నాడు యాకోబు. ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలరా, ఈరోజు వరకు పిల్లలను గూర్చి, ఆర్థిక విషయాలను గూర్చి, ఆరోగ్య విషయాలు గూర్చి, వ్యాపారాన్ని గూర్చి విషాదకరమైన వార్తలు వింటున్నావా? వినటమే కాదు, నీ కళ్ళ ముందు కనపడేవన్నీ కూడా విషాదకరమైన సమాచారాలేనా? నీవు ఆరాధించే నీ దేవుడు ఎవరో తెలుసా? విషాదకరమైన వార్తలను వినోదాల వార్తలుగా ఒకానొక రోజు నిశ్చయంగా మార్చబోతున్నాడు. ఏ కొడుకును బట్టి కుప్ప కూలిపోయావో, కుసాలను కూలిపోయావో, అదే కొడుకును బట్టి, అదే కుమార్తెను బట్టి, అదే వ్యాపారాన్ని బట్టి, అదే ఆర్థిక స్థితిగతులను బట్టి నాట్యమాడే దినాలు దేవుడు నిశ్చయంగా నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. ఒకవేళ మీ జీవితంలో ప్రతిరోజు చెవులతో విషాదకర వార్తలు వింటూ ఉంటే, కళ్ళ ముందు గుండెలు పిండే దుఃఖకరమైన సంగతులు జరుగుతూ ఉంటే, మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. తండ్రి, ఈరోజు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ కొరకు మీ పాద సన్నిధిలో ప్రార్థన చేస్తున్నానయ్యా. ఆ చెల్లి దేని కొరకు ఏడుస్తుందో, ఈ ప్రియతముడు ఎవరి కోసం ఏడుస్తున్నాడో, జీవితంలో ఏం కోల్పోయి కృంగుబాటుతో కన్నీళ్లు కారుస్తున్నారో, ప్రతిరోజు విషాదకరమైన వార్తలు వింటూ కన్నీరే అన్నపానాలుగా మారిపోయిందో, ఓ దైవజనుడిగా దీవిస్తున్నాను. ఈ దినము నుండి వారి జీవితాల్లో ఆ విషాదకరమైన వార్తలనే వినోదాలు పంచే వార్తలుగా మీరు మార్చుదురుగాక. ఎవరిని బట్టి కృంగిపోయారో వారిని బట్టే గంతులు వేసే దినాలు యేసు నామములో ఈ బిడ్డలకు మీరు అనుగ్రహించుదురుగాక. ఏడుస్తున్న తల్లి కొరకు ప్రార్థిస్తున్నాను, కుమారుడు కొరకు ప్రలాపిస్తున్న ఆ తండ్రి కొరకు ప్రార్థిస్తున్నాను. యేసయ్యా, ఆ తండ్రి కన్నీళ్లు తుడవండి అయ్యా, ఆ తల్లికి ఓదార్పు దయచేయండి అయ్యా. మీరు ధైర్యం ఇచ్చినందుకు స్తోత్రం, సంతోషాన్ని పంచబోతున్నందుకు స్తోత్రం. కొంచెం కాలం శ్రమపడిన పిమ్మట వారిని మీరు సమృద్ధితో నింపబోతున్నందుకు స్తోత్రం. యేసునామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.
Thank you.